जड बी नई न्यूज़ की स्वागतम। తెలంగాణ ప్రభుత్వం నాయి బ్రాహ్మణులు ప్రతి గుడికి చేస్తున్న సేవలను గుర్తించి ఇక్కడ వేసే ఆలయ కమిటీలలో విధిగా ఒక నాయి బ్రాహ్మణ సభ్యుడు ఉండే విధంగా ప్రత్యేక జీవో ఇవ్వాలని తెలంగాణ నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక గుంజపడుగు హరిప్రసాద్ డిమాండ్ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్కడి నాయి బ్రాహ్మణులకు గుడితో ఉన్న ప్రాధాన్యతను గ్రహించే ప్రతి గుడిలో కూడా పాలక వర్గ సభ్యులుగా నాయి బ్రాహ్మణులు ఉండే విధంగా ప్రత్యేక జీవోను ఇచ్చారు తెలంగాణ ప్రభుత్వం రెండు రోజుల కిందట ఇరవై ఆలయాలకు పాలక మండలి నియమించాలని దేవు వివాదాయ శాఖ ఒక నోటిఫికేషన్ ఇచ్చింది ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేయాలని తెలంగాణ నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక డిమాండ్ చేస్తుందని తెలిపారు ఈ విలేకరుల సమావేశంలో తెలంగాణ నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు అవధుర్తి విజయకుమార్ జిల్లా నాయకులు మల్లెంకి శ్రీనివాస్ శ్రీరాముల రమేష్ గడ్డం అంజన్న ఆదిమూల మహేష్ కోత్వాల అశోక్ గుంజపడగు మహేందర్ తదితరులు పాల్గొన్నారు సభ్యుడిగా నియమించడం జరిగింది మీడియా ముఖంగా శాంతారాం గారికి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణుల సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా అక్కడ ప్రభుత్వానికి కూడా తెలంగాణలో ఉండేటువంటి నాయ బ్రాహ్మణుల తరఫున ముఖ్యంగా తెలంగాణ నాయబ్రాహ్మణ ఐక్యవేదిక పక్షాన ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మరి అదేవిధంగా తెలంగాణకు వచ్చి గత రెండు రోజుల కింద తెలంగాణ దేవాదాయ శాఖ ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ముఖ్య కార్యదర్శి శైలేజ రామయ్య గారు ఒక రెండు రోజుల కిందనే తెలంగాణలో ఉన్నటువంటి ఇరవై ఆలయాలకు ముఖ్యమైనటువంటి ఇరవై ఆలయాలకు అందులో మీరు చూస్తే భద్రాచలం సీతారామచంద్రస్వామి ఆలయం కానీ అదేవిధంగా వేములవాడ రాజరాజేశ్వర ఆలయం కానీ అదేవిధంగా కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం కానీ బాసర కానీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి ఆలయం కానీ ఇట్లా కాళేశ్వరం ఆలయం కానీ ఇట్లా ముఖ్యమైన ఇరవై ఆలయాలకు పాలక వర్గాన్ని ఏర్పాటు చేయాలి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మీరు చెయ్యండి అని చెప్పి దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి గారు ఒక నోటిఫికేషన్ ఈవోల పంపడం జరిగింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇవ్వడం జరిగింది ఆ జివో ఏంటే జివో కాపీ మూడు వందల నలభై ఎనిమిది బై మూడు జివో నెంబర్ మూడు వందల నలభై ఎనిమిది బై మూడు ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు ఆరు వందల ఆలయాల దాదాపు ఆరు వందల ఆలయాలకు పాలక వర్గాన్ని వేసే సందర్భంలో ఆ పాలక వర్గాలలో ఖచ్చితంగా ఒక నాయ బ్రాహ్మణుడు సభ్యుడిగా ఉండాలి అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది మరి రోజు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక జీవో ఇచ్చింది ఒక నోట్ పేన్ ఇచ్చింది దానిలో ఎటువంటి ప్రాధాన్యత నాయ బ్రాహ్మణులకు లేదు ఈరోజు మేము ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా అక్కడ ఆరు వందల ఆలయాలకు నాయ బ్రాహ్మణులు ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటాను మరి అటువంటి జీవోను తెలంగాణలో కూడా ఇచ్చి నాయి బ్రాహ్మణులు ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం మీరు రెండు రోజుల కింద ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ రద్దు చేయండి మీరు జీవో ఇచ్చిన తర్వాతనే నోటిఫికేషన్ విడుదల చేసి సభ్యులుగా నాయ బ్రాహ్మణులను కూడా ట్రస్ట్ కమిటీలో తీసుకోవాలని చెప్పి తెలంగాణ నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక డిమాండ్ పెడతాం ఈరోజు గుడిని నాయి బ్రాహ్మణుల్ని వేరుగా చూడలేము ఎందుకంటే ప్రతి గుడిలో నాయి బ్రాహ్మణుడి సేవలు అవసరం ఉంటాయి ఇలా దేవునికే సేవ చేసేటువంటి వాళ్ళం మేము సమాజానికి ఎలాగో చేస్తూ ఉన్నాం ఈరోజు మీరు పత్రికా సోదరులు కూడా ఇంత అందంగా కనబడుతుందంటే కారణం మేమే నిత్యం మీకు సేవ చేస్తా ఉన్నాం అనో ఘటమనో సమాజానికి సేవ చేస్తా ఉన్నాం ఆ విధంగానే దేవునికి కూడా సేవ చేస్తా ఉన్నాం దేవునికి ఏ విధమైన సేవ అంటే ఈరోజు భక్తులు మొక్కులు మొక్కుకొని మా మొక్కు తీరిన తర్వాత మా తలనీలాలు ఇస్తాం అని చెప్పి మొక్కుకొని వచ్చిన తర్వాత భగవంతునికి భక్తునికి మధ్యలో నాయి బ్రాహ్ణం నాయ బ్రాహ్మణులు ఉంటాడు మేము తలనీలాలు అర్పించిన తర్వాతనే ఆ గుండంలో స్నానం చేసి భగవంతుని దగ్గరికి వెళ్ళి అయ్యా మా మొక్కులు చెల్లి తండ్రి అని చెప్పి వేడుకునేటువంటి సందర్భం ఇది ప్రతి ఆలయంలో మీకు కూడా తెలుసు అందరికి తెలుసు మరి దేవునికే సేవ చేసేటువంటి నాయ బ్రాహ్మణులను రాజకీయంగా ఎందుకు నిర్లక్ష్యాన్ని గురి చేస్తానని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతా పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామికి సేవ అటువంటి అవకాశాన్ని నాయ బ్రాహ్మణులకు అక్కడి ప్రభుత్వం కల్పించింది ఇది రెండో డైరెక్టర్ నాయ బ్రాహ్మణుడిగా వందలు వేల కోట్లున్నటువంటి వాళ్ళు ఎన్ని కోట్లు ఇస్తామన్నా కానీ అక్కడ భగవంతునికి సేవ చేసే అవకాశం రాదు కానీ ఈ రోజు మొట్టమొదటి ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ గా నియమితులైనటువంటి నాయ బ్రాహ్మణ సోదరుడు యానాదయ గారు కటిక నిరుపేద కటిక నిరుపేద గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారం వారికి అవకాశం రావడం జరిగింది అదేవిధంగా ఏ రోజు నిర్మి నియమితులైనటువంటి శాంతారాం గారు వారు కూడా పేద వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కులవృత్తి మీద ఆధారపడి కులవృత్తి చేసుకునేటువంటి వాళ్ళు ఈ రోజు అక్కడ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వారికి అవకాశం కల్పిస్తే ఇలా తిరుపతిలో దేవునికి సేవ చేసేటువంటి అవకాశం ఉంది మేము కూడా ఇక్కడ ప్రతి ఆలయంలో భగవంతుణ్ణి నిద్ర పుచ్చాలన్నా మేమే ఇలా సున్నాయి వాయిద్యాల ద్వారా ప్రతి సున్నాయి వాయిద్యం ప్రతి ఆలయంలో ఉంటుంది ఈరోజు భగవంతుణ్ణి పొద్దున్నే మూడున్నరకు నాలుగు గంటలకు మేలు కొలపాలంటే నాయ బ్రాహ్మణుడు రావాలి సున్నాయి వాయించాలి భగవంతుని లేపాలి దాని తర్వాతనే మిగతా కాంకర్యాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి మిగతా పూజలు అర్చనలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కానీ ఈరోజు మరి అటువంటి న్యాయబ్రాహ్మణులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి ఈరోజు ఒక ముప్పై నలభై ఛానళ్ళ నమ్ముకునే ప్రభుత్వం వచ్చిందని చాలా మంది అంటా ఉన్నారు కానీ రాష్ట్రంలో ప్రతి క్షౌరశాల ఒక యూట్యూబ్ ఛానలే గుర్తుంచుకోండి రేవంత్ రెడ్డి గారు మేం ప్రభుత్వాలను మంచి చేస్తే మంచి చెప్పడానికి ఈ రోజు లక్ష యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్క సెలవు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో లక్ష సెల్ ఉంటాయి లక్ష సెలవులు కూడా ఈ రోజు మాకు న్యాయం చేస్తే న్యాయం చేసిన ప్రచారం చేస్తాం మా గనుక అన్యాయం చేస్తే అదే సెలవులా మాకు ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తూ ఉంది న్యాయబ్రాహ్మాలు నిర్లక్ష్యం చేస్తా ఉంది అని చెప్పి అంతే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తాం ఈరోజు ఈ రాష్ట్రంలో కార్పొరేట్ సెలవులు ఒక పక్క పెట్రేకి పోతా ఉన్నాయి మా బతుకులను ఆదాయం చేస్తా ఉన్నాయి ఈరోజు ప్రభుత్వం ద్వారా కూడా మాకు ఏం లేదు ప్రభుత్వం కూడా ఆదుకొని చేయించే చేయిందుకుని ముందుకు తీసుకెళ్లాల్సిన ప్రభుత్వం నిర్లక్ష్యంగా మమ్మల్ని వెనకకు రెట్టేయబడతాం ఎందుకు ఈ వివక్ష అని చెప్పి అడుగుతాం నాయ బ్రాహ్మణులు నాయ బ్రాహ్మణులు ఈ రాష్ట్రంలో ఇప్పటి అసెంబ్లీ మెట్లు కానీ శాసన మండలి మెట్లు కాని ఇక్కడ తాకింది లేదు ఎందుకు ఈ రాజకీయాలలో కుట్రలు కుతంత్రాలు చేపట్టే కదా మా సమాజాన్ని విచ్ఛిన్నం చేయడం చూ చూడడం కుట్ర చేయడం వల్లనే కదా ప్రభుత్వాలు ఈ నాయబ్రామణకు ఇక్కడ చేయుతో ఇచ్చినటువంటి సందర్భాలు ఎక్కడ కూడా లేదు ఈరోజు మార్కెట్ కంపెనీలకు డైరెక్టర్లు ఇస్తారు వాటికి కూడా న్యాయబ్రామణలో ఒక డైరెక్టర్ నాయబ్రామాన్ని నియమించండి ప్రభుత్వంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయండి అట్లయితేనే ఈరోజు మీరు చేసేటువంటి మంచి పని మా క్షౌరశాల ద్వారా ప్రచారం చేస్తా ఉంటాం మా దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు ఈరోజు రోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అది ఏ పార్టీ అయినా కావచ్చు కాక అక్కడ ప్రభుత్వం అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇచ్చి యాన ఆదాయాన్ని కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కూడా మేము తలకాయ నెత్తి మీద తెచ్చుకుంటాం భుజాల మీద తెచ్చుకుంటాం భుజాల మీద తెచ్చుకుంటాం ఎందుకంటే మా జాతిని అక్కడ గౌరవించండు కాక అదే సాంప్రదాయాన్ని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూడా కొనసాగించాడు కాబట్టి వారి కూడా జేజేలు పలుపుతాం ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి రెండో డైరెక్టర్ గా మా నాయబ్రాహ్మణ సమాజానికి అవకాశం ఇచ్చింది కాదు ఈ రోజు గౌరవ కేసీఆర్ గారు కూడా మరి ఇక్కడ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి డిమాండ్ ఉండే మాకు ఉచిత విద్యుత్ కావాలని చెప్పి ఈరోజు ప్రతి క్షౌరశాలకు రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని తీసుకొచ్చింది గౌరవ ముఖ్యమంత్రి తొలి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తప్పకుండా వారిని కూడా మేము ఒక దేవుడిగా భావిస్తాం మీరు కూడా అటువంటి పని చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నాం మిమ్మల్ని కూడా అంతే పెద్ద ఎత్తున మిమ్మల్ని కూడా స్వాగతిస్తాం మిమ్మల్ని కూడా గౌరవిస్తాం రేవంత్ రెడ్డి గారు మా మా సమాజానికి గుర్తింపునిచ్చినా మా సమాజానికి సేవ చేసిన నాయ బ్రాహ్మణులకు అవకాశాలు ఇచ్చిన వారిని ఎప్పుడు కూడా మేము విస్మరించేటువంటి పని లేదు మేము తప్పకుండా అది ఏ ప్రభుత్వం కానీ మాకు పార్టీలతో ప్రభుత్వాలతో సంబంధం లేదు మా సమాజానికి సేవ చేసేటువంటి వాళ్ళను తప్పకుండా మేము గౌరవించుకుంటాం తప్పకుండా వారిని మేము భుజాలలోకి ఎత్తుకుంటాం మీరు కూడా చర్యలు చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నా ఈరోజు ఇదే ప్రధాన డిమాండ్గా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి న్యాయబ్రాహ్మణ సమస్యలు కానీ వాటి జోలికి పోవడం ఎందుకంటే ఈ టాపిక్ ఓన్లీ జీవోకు సంబంధించి ఆలయాలకు సంబంధించిందే కాబట్టి దయచేసి మీరు వెంటనే మీరు ఇచ్చినటువంటి ఆ నోటిఫికేషన్ రద్దు చేసుకుని ప్రభుత్వం న్యాయబ్రాహ్మణులకు గుర్తింపునిచ్చే విధంగా ఈరోజు ఆలయాన్ని పట్టుకుని పనిచేసేటువంటి నాయ బ్రాహ్మణుల పాలక వర్గంలో మేము ఎందుకు అడుగుతున్నామంటే ఈరోజు కళ్యాణ కట్టల్లో దిక్కు దివాన ఉండదు కనీసం ఫ్యాన్లు కూడా ఉంటాయి కళ్యాణ కట్టలలో మౌలిక వసతులు కూడా ఉంటాయి కళ్యాణ కట్టలలో ఇప్పటికీ మా నాయ బ్రాహ్మణులు నేల మీద కళ్యాణ కట్టలలో నేల మీద కూర్చొని పని చేసుకుని క్షౌరౌతి చేసుకుని తలనీలా అర్పించుకునేటువంటి పరిస్థితి తీసేటువంటి పరిస్థితి వస్తా ఉంది కనీసం మౌలిక వసతులు మీరు కళ్యాణ కట్టల్లో కల్పించలేదు అదే మా డైరెక్టర్ కనుక ఆ మండల ఆ పాలక మండల సభ్యుడే ఉంటే తప్పకుండా మాకు కావలసినటువంటి అవసరాలు కానీ మౌలిక వసతులు కానీ కల్పించుకునేందుకు అవకాశం ఉంటుందని చెప్పే మేము ప్రతి ఆలయంలో మా సభ్యుడు ఉండాలని చెప్పి మేము పక్కన రాష్ట్రంలో అమలు చేస్తుంది కాబట్టి ఇక్కడ కూడా అమలు చేయాలంటా ఉన్నాం ఈరోజు పక్కన అనేక కార్యక్రమాలు కూడా చేస్తాము ఈరోజు ప్రతి సంవత్సరానికి ఇరవై వేలు రూపాయలు ప్రతి క్షౌరశాలకు ఇస్తా ఉన్నారు అక్కడ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి ఇస్తా ఉన్నారు అటువంటి పని ఇక్కడ కూడా మీరు చేయండి పక్క రాష్ట్రంలో నాయ బ్రాహ్మణ సంక్షేమం కోసం ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో దయచేసి మీరు కూడా ఇక్కడ అమలు చేసేటువంటి పని చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తాం ఈరోజు దేశానికి మన తెలంగాణ ఆదర్శం అని చెప్తాం కానీ నాయబ్రాహ్మణ సంక్షేమానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ ఆదర్శం అని మేము చెప్తాం ఎందుకంటే చాలా కార్యక్రమాలు నాయ బ్రాహ్మణులకు స్పెషల్గా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మీరు కూడా అటువంటి కార్యక్రమాలు చేసి మా దృష్టిలో కూడా మీరు ఒక దేవుని లెక్క ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈరోజు మేమందరం కూడా లేస్తే మా పని మేము చేసుకొని మంచిని ప్రచారం చేసేటువంటి వాళ్ళని తప్ప మరొకటి కాదు దయచేసి ఈ ప్రభుత్వం కూడా వెంటనే ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి నాయ బ్రాహ్మణులు సేవలను గుర్తించి ఆలయాలకు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ప్రతి పాలక మండలిలో బ్రాహ్మణుడు సభ్యుడు ఉండే విధంగా జీవో ఇచ్చే వరకు మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి నాయ బ్రాహ్మణులకు అవకాశాలు కల్పించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీరు గనక ఆ కార్యక్రమం చేయనట్లయితే తప్పకుండా మామూలు కూడా అవగాహన చేసి అవగాహన కల్పించి రానున్నటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తాం అన్ని ఆలయాలను సందర్శిస్తాం ఆలయాలలో మాకుండేటువంటి కష్టాలను బాధలను ఇబ్బందులను ఎండగడతాం